ఇక kumbha rasi. ఈ సంవత్సరం kumbha rasi వారిని పరిశీలిస్తే గతం కంటే ఈ సంవత్సరం కొంత అనానుకూల పరిస్థితులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి సంవత్సరారం మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు చతుర్థ స్థానం నందు లోహమూర్తిగా గురు సంచరించటం, అదేవిధంగా జన్మస్థానం నందు శనిగ్రహం సంచరించడం వలన కొంత ఇబ్బందులు, సమస్యలు వృత్తి వ్యాపారం నందు ఎదురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు సంవత్సర ఆరంభంలో నుండే ప్రణాళిక ప్రణాళికాబద్ధంగా తన పనులు తాను జాగ్రత్తగా చేసుకోవటం, ఉద్యోగ రంగాల్లో ఉన్న ఉన్నవారు తోటి ఉద్యోగులతోని పై అధికారులతోని జాగ్రత్తగా మసలుకోవటం, అనవసరమైనటువంటి వాద వివాదాలకు కానీ లేదా అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం కానీ ఈ రాశి వారికి ఇబ్బందులను చేకూర్చే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్య రావచ్చు, లేదా మీకే అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. వాటి కొరకు ఆందోళన పడవలసిన అవసరం లేదు. కొంత ఆర్థికంగా అధికంగా ఖర్చు అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి దుబారా ఖర్చులను, దుర్వ్యసనాలకు లోను కాకుండా ఆర్థిక పరంగా ఒక ప్రణాళికాబద్ధంగా నడుచుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. భూగృహ సమ విషయాల్లో చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు మీరు విజయాన్ని సాధించే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశిలో ఉన్నవారు చేస్తున్నటువంటి వివాహాది ప్రయత్నాలకు ఇంకా కొంత సమయం పట్టే అవకాశాలున్నాయి. అంతేకాకుండా ఉద్యోగంలో ఉన్నవారు తోటి ఉద్యోగులతోని పై అధికారులతోని చిన్న చిన్న అవమానాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా సంయమనం పాటించాలి. అనవసరంగా గొడవల్లోకి పోకుండా జాగ్రత్త పడితే మీరు తప్పకుండా సంతోషాన్ని, విజయాన్ని కూడా పొందగలుగుతారు. ఈ రాశివారు వీలైనంత మట్టుకు ప్రతిరోజు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని దర్శించండి, లేదా ఇతర దేవాలయం ఏదున్నా అక్కడ పోయి ఆ అధిష్టాన దేవతను అర్చించండి. ప్రతి శనివారం తప్పకుండా ఆంజనేయ స్వామిని దర్శించండి. అక్కడ మీకు ఆరోగ్యాన్ని అనుకూలి సమయం అనుకూలిస్తే కనీసం పదహారు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఆంజనేయ దండకాన్ని, అదేవిధంగా ఆంజనేయ యొక్క చాలీసాను పఠించండి. శత్రుభీతి తొలగుతుంది. మంగళవారం మంగళవారం రోజున అమ్మవారిని దర్శించండి. నానబెట్టినటువంటి శనగలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అక్కడ దుర్గా సూక్తాన్ని పఠించండి. మీకున్నటువంటి ఇబ్బందులు తొలగి కొంత అనుకూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు మీకు మెండుగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి దూర ప్రయాణాలు మానుకోవాలి. అనవసరమైనటువంటి కొత్త విషయాల్లో జోక్యం చేసుకోకుండా, నూతన వ్యాపారాలు ఆరంభించకుండా జాగ్రత్తగా ఉండటం, కొంత సంయమనం పాటించడం చాలా అవసరం. ఈ రాశి వారికి మానసికంగా ఒక్కొక్కసారి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ముందే కొంత జాగ్రత్తగా తనకు తాను ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగితే వీటన్నింటినీ సులభంగా అధిగమించగలుగుతారు. మీకు వీలున్నప్పుడు తప్పకుండా బీదలకు అన్నదానం చేయండి. అది మీకు ఎంతో కలిసొచ్చే అంశం.